రాష్ట్రానికి తాను మంత్రినైనా అనంతపురం జిల్లాకు కూలీనేనని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా అనంతపురం జిల్లాకు వచ్చిన పయ్యావుల కేశవ్కు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. జిల్లా సరిహద్దులోని బాట సుంకులమ్మ ఆలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కార్యకర్తలతో కలిసి అక్కడి నుంచి ఉరవకొండ వరకు ర్యాలీగా వెళ్లారు. గుత్తిలో రోడ్ షో నిర్వహించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
ఆర్థిక శాఖ మంత్రిగా ఈరోజు అత్యంత బరువు బాధ్యతల్ని మోయాల్సినటువంటి పరిస్థితులు, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి అనేటువంటి ఒక ఆలోచనతో రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల ప్రకారం పరుగులు పెట్టించడానికి ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్న మేము గాని, రాష్ట్రంలో ఉన్న మంత్రులం గాని ఈ రాష్ట్ర ప్రజానీకం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా శక్తికి మంచి పని చేస్తామని తెలియజేస్తూ, నీళ్లు, సాగు నీళ్లు మధ్య ఆరాటాలు పోరాటాల మధ్య పెరిగిన వాణ్ణి, వాటి కోసం నిరంతరం నా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తూ, రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు కూలీగానే పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటనిస్తూ మీ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.